బ్రహ్మచర్య దీక్ష తర్వాత Prabhuji శ్రీ గోపాలానంద గారిని యోగ ప్రచార కార్యక్రమం చేయమని ఆజ్ఞాపించారు. ప్రభువులు గోపాలానంద గారితో, నాయనా నువ్వు నిత్యము హరినామ సంకీర్తన చేయాలి, యోగ ప్రచార కార్యక్రమం చేయాలి. నీ సంకీర్తనలో నుండి దివ్యమైన శక్తి ప్రసరిస్తుంది, నీ సమక్షంలో ఉండేవారిని తరింపచేస్తుంది. నీ చేత చేయబడిన భజనల్లో శక్తి ప్రసారం జరిగి జీవుల యొక్క సద్గతికి కారణమవుతుంది. నీవు అనేక లక్షల జనానీకానికి శుభం కలగడానికి, కళ్యాణం కలగడానికి కారణమవుతావు. కళ్యాణం అంటే శుభమని అర్థం. నీ నోటి నుండి వెలువడిన భజనలు దేశమంతా వ్యాపిస్తాయి అని చెప్పారు. చూసారా, ఇది చాలా గొప్ప విషయం. కొంతకాలం వెనక, కొన్ని దశాబ్దాల వెనక అవధూతేంద్ర సరస్వతి స్వామి అని ఉండేవారు. ఆయన కొన్ని చోట్ల నామసప్తాహాలు చేశారు. నేను ఆ నామసప్తాహాల్లో పాల్గొన్నాను. ఏలూరులో గీతాభవన్లో నామసప్తాహం చేశారు. ఒకసారి కాదు, 2 సార్లు చేశారు. ఈ నామసప్తాహం చేసినప్పుడు 24 గంటలు నామం జరుగుతుంది. అందులో సాయంకాలపు వేళ ఆయన నామం చెప్పేవారు. ఆయన నామం చెప్పేటప్పుడు జనం చాలామంది వచ్చేవారు. చెప్పేది భగవన్నామం, ఒకే నామం చెప్పేవారు. హరే రామ అనేటువంటి 32 అక్షరాలు కలిగిన మంత్రాన్ని నామంగా చెప్పేవారు. చెప్తే అక్కడ మొత్తం గీతాభవనం అంటే పెద్ద భవనం, అది దాంట్లో 1000 మంది పడతారేమో. దాంట్లో పట్టే జనాన్ని పట్టారు. చుట్టుపక్కల నిలబడి ఉండేవాళ్ళు, ఆ ముందుండేటువంటి వరండాలో నిలబడేవాళ్ళు, దానికి ముందుండే ఖాళీ ప్రదేశంలో నిలబడి ఉండేవాళ్ళు అందరూ కూడా. రెండవది, ఆ నామం చెప్తుంటే ఆయన పారవస్యం వచ్చేది, కళ్ళమట నీళ్ళు వచ్చేవి, ఒళ్ళు గగురు పొడిచేది. ఓ దశలో కంఠం గద్గదమై మాట పైకి వచ్చేది కాదు. హరే రామ హరే రామ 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 హరే హరే సగమైంది. ఈ సగమయ్యేప్పుడు ఆ పైన మిగిలిన నామం చెప్పలేకపోయేవారు. ఈ లోపల కళ్ళ నీళ్ళు వచ్చేసేవి, పారవస్యం వచ్చేసేది. వస్తే ఆ సమయంలో అక్కడ ఉండేటువంటి జనానికానికి కూడా అదే పారవస్యం వచ్చేది. అది అద్భుతమైన అంశం. అంతమందికి ఎలా పారవస్యం రావడం ఏమో, ఒళ్ళు తెలియని స్థితి వచ్చేసేది. వాళ్ళందరూ కూడా ఆ ఒళ్ళు గగురు పొడిచి కలవ నీళ్ళు వచ్చే స్థితి వచ్చేసేది. మిగిలిన 16 అక్షరాల నామాన్ని ఎవరో చెప్పాల్సి వచ్చేది, పక్కన్న భక్తులు చెప్పేవారు. అంటే కేవలం నామం చెప్తే కూడా అంత శక్తి ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? అవతల వ్యక్తి సాధన చేస్తే, అవతల వ్యక్తి సాధకుడు అవడం వలన అటువంటి పరిస్థితి ఉంటుంది. సిద్ధుడు అవడం వలన, అంటే ఆయన నామసిద్ధులు అనమాట. నామాన్ని బాగా చేసేవారు. ఆ నిరంతరం నామం చేయడం వలన ఆయన నామం చెప్పేటప్పటికీ జనం అందరికీ కూడా భక్తితో పారవస్యం వచ్చేది. అలాగే ఇక్కడ ఈ గోపాలానంద గారు నామం చెబుతుంటే లక్షల జనానీకానికి శుభం కలుగుతుంది అని చెప్పారు. రోజు సత్సంగం నిర్వహించేవారు. లాహోర్లో పరీమహల్ అని ఉంది, అక్కడ ఉంటూ నిత్యం సత్సంగం చేసేవారు. ప్రభువుల వరదానం వలన ఆయన ముఖా నుండి వెలువడినటువంటి నామం ఉన్నదే అది దేశం అంతా వ్యాపించింది. ఇప్పుడు నేను చెప్పే నామాలు అవధూతేంద్ర సరస్వతి స్వామి వారు కూడా చెప్పారు. ఈ నామాలు ఎవరు ప్రారంభించారు? శ్రీ గోపాలానంద గారు, బ్రహ్మచారి గోపాలానంద గారు ప్రారంభించారు. ఆ నామాలకు అంత శక్తి ఎందుకుంది? Prabhuji వరం వలన వచ్చింది. ఏమిటా నామాలు? గోవింద జై జై గోపాల జై జై రాధారమణ హరి గోవింద జై జై, ఇదో నామం. ఈ నామం నేను విన్నాను చాలాసార్లు, అవధూతేంద్ర సరస్వతి స్వామి వారి నోట విన్నాను. అంతేకాదు ఇతరులు చెప్పడం కూడా విన్నాను. రాధే శ్యామ్ రాధే శ్యామ్ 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 రాధే రాధే, ఇది ఇంకో నామం. రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే రాధే. ఈ నామాలు, ఈ భజనలు ఉత్తర భారతంలో కొండల్లో కోనల్లో కూడా వ్యాపించేసాయి. ఈనాడు అనేక ప్రదేశాల్లో ఈ రెండు భజనలు చేస్తున్నారు. నిత్యం వారి సత్సంగానికి వచ్చేవాళ్ళు భక్తులు వేల మంది, ఎంతమంది, 2000 మంది వచ్చేవారు. చూడండి ఎంత ఆశ్చర్యం. ఒక సిద్ధుడు బయలుదేరాడు అంటే ఆ సిద్ధుడి వలన కొన్ని వేల మంది ఉద్ధరింపబడతారు. ఉదయం సాయంకాలం సత్సంగం జరిగేది. వారి నామ సంకీర్తన ద్వారా సత్సంగంలో పాల్గొనే వారిపై విపరీతమైనటువంటి శక్తి ప్రసరించేది, ఉదాత్తమైన శక్తి. కొందరు భావావేశంతో స్పృహ కోల్పోయేవారు. నేను చెప్పాను పారవస్యం వచ్చేది, నేను చూశానని. అటు వాళ్ళు ఏకంగా స్పృహ కోల్పోయేవారు భక్తి తన్మయత్వంతో. చాలామందికి యోగ దీక్ష సాధన లేకపోయినా ధ్యాన స్థితి కలిగేది. ఇదో విచిత్రమైన విషయం. ధ్యాన స్థితి కలగాలి అంటే యోగ సాధన ఉండాలి, యోగ దీక్ష ఉండాలి. ఈ రెండు లేవు వాళ్ళకి. కేవలం ఆయన చెప్పే నామం వింటున్నారు, ఆయన చూస్తున్నారు, చూస్తుంటే వాళ్ళకి అటువంటి స్థితి కలిగేది. ఎంత అద్భుతమో చూడండి. శ్రీ గోపాలానంద గారి ప్రేరణతో లాహోర్లో సుమారు వందలాది సంకీర్తన సత్సంగాలు వెలిచాయి. ఎందుకని సంకీర్తన చేస్తే బాగుంటుంది, ఆ సంకీర్తనలో ఆనందం లభిస్తోందండి, అందుకని సంకీర్తన సత్సంగాలు బయలుదేరాయి. కొన్నాళ్లకు శ్రీ గోపాలానంద గారు చండీగఢ్, అమృతసర్, లూధియానా, వారణాసి, లక్నో, పాట్నా మొదలైన అనేక పట్టణాల్లో, అలాగే పంజాబ్, కాశ్మీర్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, గుజరాత్, బీహార్ ఆ రాష్ట్రాల్లో కూడా సత్సంగాలు చేసేవారు. వారి సత్సంగాల్లో జీవులు తరిస్తూ ఉండేవారు. ఇలా 9 సంవత్సరాలు జరిగాయి. చూసారా ఎంత ఆశ్చర్యం అండి. ఒక డాక్టర్ ఏమిటి, వైద్యం చదువుకున్నాడు, వైద్యం చేస్తారు, అది మాంతారా, దాంట్లో బోల్డంత రాబడి ఉంటుంది, గౌరవం ఉంటుంది. అటువంటిది ఆయన అది వదిలేసి యోగ దీక్ష తీసుకుని చివరికి బ్రహ్మచారి గోపాలానందగా మారి వేల మందిని తరింపజేశారు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 9 సంవత్సరాల కాలం. ఎంత అద్భుతమో చూడండి. ఇది మనదైనటువంటి సంప్రదాయంలో 1200 సంవత్సరాల కాలం ఇతరుల యొక్క పాలనలో మగ్గిన ఆ ధర్మం పోకుండా జనంలో భక్తి, విశ్వాసం, యోగం, జ్ఞానం ఇవన్నీ నిలబడ్డానికి కారణం ఏమిటి? ఇటువంటి మహాపురుషులు. సరే, ఎంత అద్భుతమైనటువంటి చరిత్ర. శ్రీ గోపాలానంద గారు మురాదాబాద్లో వైద్య వృత్తిలో ఉంటున్న కాలంలో అప్పుడు ప్రభువులను అడిగారు, ధ్యానంలో అడిగారు. ఎందుకంటే ఆయన Prabhuji ని అడిగారు, ఏమండి నాకు డబ్బు రావాలి ఎలా వస్తుంది అని అడిగారు మొదట వైద్యం చేసే కాలంలో. అయితే నీకు డబ్బు వచ్చే మార్గం ఉంది అని మార్గాలు చెప్పారు ఆయన, ధ్యానంలోనే చెప్పారు. చెప్పిన తరువాత ఇక ఎవరో ఒక షావుకారు వచ్చి మన ఇద్దరం కలిసి పలానా మందు తయారు చేద్దాం, నువ్వు మీరు విధానం చెప్పండి, నేను డబ్బు పెడతాను చేస్తామని ఒప్పందం చేసుకున్నారు. ఆ చేసుకున్నప్పుడు ధ్యానంలో Prabhuji ని అడిగారు ఈయన గోపాలానంద గారు. ఏమని అడిగారు? Prabhuji, మరి ధనవంతమైన జీవితం మంచిదా లేకపోతే సాధు జీవనమా, ఏది కావాలో నిర్ణయం చేసుకోలేకపోతున్నామని అడిగారు. అంటే అప్పుడు ఆయన ధనవంతమైన జీవితం గురించి చెప్పి వాళ్ళ జీవితం ఎలా తయారవుతుందో చెప్పి ఈ సాధు జీవనంలో ఉండే విషయం చెప్పారు. అప్పుడు ఏం చేశారు ఆయన? ఈ సాధు జీవనంలో ఉండే కొన్ని దృశ్యాలని ఆయన కంటికి కనబడేలా చేశారు. రూపాలు అవన్నీ ఎదురుగుండా ఉండేలాగా ఏదో కల వచ్చినట్టుగా కనబడ్డాయి అనమాట. ఏం కనబడ్డాయి అక్కడ అంటే, అక్కడ తాను పెద్ద సంకీర్తన చేయడం, ఆ హరినామామృతం చేస్తుంటే చేస్తుంటే మరి ఎందరెందరో పాల్గొనడం అదంతా కనబడింది. అక్కడ ఏం కనబడ్డాయో అవన్నీ జీవితంలో కనబడ్డాయి. అంటే ఏమిటన్నమాట, భవిష్యత్తులో రాబోయే దృశ్యాల్ని ముందే Prabhuji చూపించారనమాట. ఇలాగా 1936 వరకు గడిచింది. Prabhuji శ్రీ గోపాలానంద గారిని, బ్రహ్మచారి గోపాలానంద గారిని లాహోర్ విడిచి మురాదాబాద్ వెళ్ళిపోమని చెప్పారు. అప్పుడు వారు మురాదాబాద్ వచ్చేసారు. ఆయనకు దేహత్యాగ సమయం ఆసన్నమైనది అనే సంకేతం వచ్చింది. సద్గురువుల యొక్క అనుగ్రహం అది. ఎలా తెలుస్తుందండి? వాన రాకడ ప్రాణం పోకడ ఎవరు కనిపెట్టలేరు అంటారు. కానీ యోగులకు అది కూడా తెలుస్తుంది. అందుకని మురాదాబాద్ వెళ్ళిపోమన్నారు. Prabhuji ధ్యానంలో చెప్పారు, గోపాలానంద, నీకు నా దగ్గర నుంచి ఏ విషయము రాయకుండా ఖాళీ కవర్ ఒకటి అందుతుంది అని చెప్పారు ధ్యానంలోనే. అంటే గోపాలానంద గారిపై ఉండేటువంటి అనురాగం వలన దేహత్యాగ విషయాన్ని ఆయన తన నోటితో చెప్పకుండా సంకేతం ద్వారా సూచించారన్నమాట. మురాదాబాద్ వచ్చాక ఆయన సత్సంగం నిర్వహిస్తుండేవారు. 2 నెలలు గడిచాయి. ఒకసారి Prabhuji నుంచి ఖాళీ కవర్ వచ్చింది. వెంటనే విషయం ఈయనకి అర్థమైపోయింది, దేహత్యాగ సమయం వచ్చింది అని ముఖం గంభీరంగా అయిపోయింది. సత్సంగం చేశారు, హరినామ సంకీర్తన చేశారు. తనకు వచ్చిన వాళ్ళతో చెప్పారు, నా పని అయిపోయింది అన్నారు. అంటే వీళ్ళంతా ఏమనుకున్నారు, ఏదో అలౌకికమైన స్థితితో వస్తుంది అనుకున్నారు. వచ్చిన వాళ్ళందరికీ స్వయంగానే తీర్థప్రసాదాలు ఇచ్చారు. వారి సాధనలు భక్తి శ్రద్ధలతో సాగించండి అని చెప్పారు, వీడ్కోలు చెప్పారు. రాత్రి ధ్యానంలో ఉండగా శరీరం వదిలిపెట్టారు. ఇది అద్భుతం.
ఇది కోటి మందిలో ఒకళ్ళకి జరుగుతుంది. ఎందుకని? ధ్యానం చేసేటప్పుడు మనస్సు తన్మయమై ఉంటుంది పరమాత్మతో. పరమాత్మతో తన్మయమై ఉండగా శరీరం వదిలితే ఏమవుతుంది? యాంతేమతి సాగతి, పరమాత్మలో లీనమవుతారు. ఎంత అద్భుతమైన జీవితం అండి. ఇలాగా జరిగింది. నిజానికి ఈయన జీవించి ఉన్నప్పుడే ధ్యానంలో ఉండగా కైలాసానికి వెళ్ళి పరమేశ్వర దర్శనం చేయడం జరిగింది. ప్రమథగణాలు పరమేశ్వరునికి హారతి ఇచ్చే దృశ్యాన్ని చూశారు. అక్కడ వాళ్ళు చరణారవిందం గురుదేవ నమామి అనేటువంటి పాటతోటి హారతి ఇచ్చారట పరమేశ్వరుడికి ఆ ప్రమథగణాలు. వారు ధ్యాన స్థితి నుండి బయటకు వచ్చాక ఈ పాటతో Prabhuji వారికి హారతి ఇస్తుండేవారు. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో అంతటా Prabhuji వారికి ఈ పాటతోనే హారతి ఇస్తున్నారు. చూసారా? కనుక అటువంటి బ్రహ్మచారి గోపాలానంద గారికి అటువంటి మహాపురుషుల్ని అనుగ్రహించి అటువంటి మహాపురుషులుగా తయారు చేసినటువంటి ప్రభు అయినటువంటి మహాప్రభు అయినటువంటి Ramlal Prabhuji గారికి ప్రణామాల్ని సమర్పణం చేస్తున్నాను. స్వస్తి.